హాయ్, ఈరోజు ఆలు చపాతీ చేసుకుందాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఉప్పు, బంగాళదుంప ఉడకబెట్టేసి తురిమేసి పక్కన ఉంచాను. పెరుగు, పంచదార, జీలకర్ర, కారము, కొత్తిమీర, కరివేపాకు, పిండి. ఇంకేం పిండి తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు దీన్ని ఆలు వేసేసాం. ఉప్పు మన టేస్ట్కు తగ్గట్టుగా నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. కారం కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను, మా పిల్లలు తినేది ఇది. దీంట్లో కొంచెం షుగరు, జీలకర్ర, పెరుగు, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు దీన్ని ఒక్కసారి వాటర్ వేయకుండా ఇట్లా కలుపుదాము. దీంట్లో ఏమన్నా వాటర్ వస్తుందేమో తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. ఇది ఒక్కసారి కలిపిన తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఇట్లా కలిసిందండి. ఇప్పుడు మనకి సరిపడా వాటర్ వేసుకొని తగ్గట్టుగా ముద్ద చేసుకుందాం పిండిని. చూసారు కదండి పిండి ఎలా ప్రిపేర్ చేశానో. ఇప్పుడు దానిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. 1 లేదా 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేద్దాం. ఇది మినిమం పావు గంట లేదా 20 నిమిషాలు నానబెట్టి చపాతీలు చేసుకుందాము. చూసారు కదా, ఇట్లా చూసారు కదండి, పావు గంట నానిపోయింది పిండిని.
ఓకే.
నెక్స్ట్ చపాతీ చేసుకుందాము. ఎలా ఉందో చూసారుగా, సాఫ్ట్గా
So soft.
ఇలా చేసుకున్నామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి వీటిని ఫ్రై చేద్దాం. స్టవ్ ఆన్లోనే ఉంది. అట్ల పెన్నం పెట్టేద్దాం. ప్యాన్ వేడైందండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ చపాతీని దాని మీద వేసుకుందాం. ఆయిల్ మాత్రం వేయకూడదు. ఇటు 2 నిమిషాలు, ఇటు రెండు పక్కల రెండు రెండు నిమిషాలు కాలిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. చూశారు కదా, ఇలా బుడగలు బుడగలు రావాలి. మనం మళ్ళీ దీన్ని తిప్పేసుకుందాం. ఇట్లా కరెక్ట్గా వేగుతుంది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెం లైట్గా వేద్దాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి మాత్రం. దీనిలో ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఉత్తయే తినేస్తారు. దీంట్లో ఆల్రెడీ మనం అన్నీ మిక్స్ చేసేసాము. చపాతీని ఇలా కాల్చుకున్నాము. ఇట్లానే అన్నీ తయారు చేసుకుందాము.
అయిపోయిందా అండి రెసిపీ?
అయిపోయిందిరా.
చూపించండి ఒకసారి.
ఇదిగోండి, చూసారు ఎలా ఉందో, చాలా స్మూత్గా ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.